హలో ఎవ్రీవన్, నా దగ్గరికి రకరకాల జాయింట్ పెయిన్స్ తోటి వచ్చే పేషెంట్స్లో 100కి 90% మంది ఆల్రెడీ ముగ్గురు నలుగురు డాక్టర్లని సంప్రదించడం, డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ని తీసుకోవటం. డిఫరెంట్ ట్రీట్మెంట్స్ అంటే ట్యాబ్లెట్స్ కానీ, అయితే హోమియోపతి, ఆయుర్వేదం అని, కొంచెం ఫిజియోథెరపీ అని, కొంతమంది అయితే కైరోప్రాక్టర్ దగ్గరికి వెళ్ళటం, డ్రై నీడ్లింగ్ చేయించుకోవటం, కప్పింగ్ అని రకరకాల ట్రీట్మెంట్స్. అంటే ఇవన్నీ జాయింట్ పెయిన్స్కి చేస్తుంటారు అనమాట. సో అలాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నా కొంతమందికి ఉపశమనం లేకపోవటం, కొంతమందికి ఆ ట్రీట్మెంట్ తీసుకున్నంతకాలం నొప్పి తగ్గటం, మళ్ళీ నొప్పి రావడం లాంటిది ఎక్కువగా మనకి ఈ కంప్లైంట్ చెప్తూ ఉంటారనమాట. యాక్చువల్గా ఎక్కువ మంది ఏంటంటే ఆ నొప్పిని ట్రీట్ చేస్తున్నారు కానీ ఆ నొప్పికి గల కారణాన్ని అయితే ట్రీట్ చేయట్లేదు. ఆ నొప్పికి గల కారణం తెలుసుకోవడమే డయాగ్నోసిస్ అంటాం. సో నా ఉద్దేశంలో డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, మన కార్ ఆగిపోయింది, లేకపోతే మన బండి ఆగిపోయింది. మన బండి ఆగిపోతే మన మెకానిక్ దగ్గర తీసుకెళ్తే మనం అడిగే క్వశ్చన్ ఫస్ట్ బండి ఎందుకు ఆగిపోయిందని. వాడు ఏం చేస్తాడు, నేను చెక్ చేసి చెప్తాను అంటాడు. సో మెకానిక్ చెక్ చేసి సో బండి ఎందుకు ఆగిపోయిందన్న కారణం చెప్తాడు. ఎప్పుడైతే ఆ కారణాన్ని, అది ఒకవేళ ఇంజిన్లో డ్యామేజ్ ఉన్నా లేకపోతే రకరకాల డ్యామేజ్ ఉన్నా, అది ఎప్పుడైతే ఆ కారణాన్ని ఆయన తొలగిస్తాడో ఆటోమేటిక్గా బండి అనేది స్టార్ట్ అవుతుంది. సో ఏ కారణం చేత ఆ బండి ఆగిపోయింది, ఆ కార్ ఆగిపోయింది అని తెలుసుకోవటమే దాన్నే డయాగ్నోసిస్ అంటాం. మనం డయాగ్నోసిస్ కరెక్ట్గా చేస్తేనే ట్రీట్మెంట్ కరెక్ట్గా ఉంటుంది. మనం కనుక డయాగ్నోసిస్ ప్రాపర్గా, అంటే నొప్పికి గల కారణాన్ని కరెక్ట్గా ఐడెంటిఫై చేయకపోతే మన ట్రీట్మెంట్ కూడా ఫెయిల్ అవుతుంది. సో ఎక్కువ మంది నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఆ డయాగ్నోసిస్ ప్రాపర్గా తెలియక వాళ్ళు సంప్రదించిన రకరకాల ట్రీట్మెంట్స్ చేసే డాక్టర్లను సంప్రదించిన వాళ్ళు ప్రాపర్గా డయాగ్నోసిస్ చేయక ఆబ్వియస్గా ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా వెళ్ళకపోవడం చేత వాళ్ళకి నొప్పి తగ్గక ఇలా తిరుగుతూ ఉంటారు. రకరకాల హాస్పిటల్కి, రకరకాల డాక్టర్ దగ్గరికి వస్తుంటారు. అలాగే నా దగ్గర కూడా వస్తుంటారు అన్నమాట. సో మనము ప్రాపర్గా డయాగ్నోస్ చేయడానికి చాలా స్కాన్స్ వచ్చినాయి. దాంట్లో అన్నిటికన్నా పెద్దది ఎంఆర్ఐ స్కాన్, అట్లాగే మన దగ్గర ఉన్న మస్కులోస్కెలిటల్ స్కాన్ లాంటివి అంటాం. స్కాన్ చేసి డయాగ్నోస్ చేయడమే కాదు, ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఎక్కడుందో అక్కడికి మనం రీచ్ అవ్వాలి, అక్కడికి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి ఆ ప్రాబ్లమ్ని కనుక మనం ట్రీట్మెంట్ చేస్తే కనుక మనకి ఆల్మోస్ట్ మనం పర్మనెంట్ సొల్యూషన్స్ వచ్చే విధంగా మనము ప్రయత్నం అయితే చేయొచ్చు. మనము ఇక్కడ హీలియో రీజనెక్స్లో, అంటే ఇది ఒక advanced orthopaedics and pain integrated centre. అందరూ మీరు వెళ్ళిన డాక్టర్లు చూసినట్టు కన్నా మనం కొంచెం భిన్నంగా చూస్తామన్నమాట. అంటే ఒక్కొక్క పేషెంట్ తోటి చాలా ఎక్కువసేపు టైం స్పెండ్ చేయటం అండ్ వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది క్షుణ్ణంగా అధ్యయనం చేయటం, అట్లాగే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం, స్కాన్స్ చేయటం, ఆ స్కాన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయటం, అట్లాగే లోపల కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్ని స్కాన్ ద్వారా చూసుకుంటే ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళి రకరకాల ట్రీట్మెంట్స్ చేయటం, అంటే రూట్ కాజ్ని ట్రీట్మెంట్ చేయటం లాంటివి మనం చేస్తాం అనమాట. దానివల్ల మనము మ్యాక్సిమం పర్మనెంట్ సొల్యూషన్, అంటే మళ్ళీ మళ్ళీ ఆ ప్రాబ్లం రాకుండా మనం ట్రీట్మెంట్ అనేది కొత్త రకమైన అడ్వాన్స్డ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్స్ అనేది మనం చేయడం అనేది జరుగుతుందన్నమాట.
మీరు ఆల్రెడీ ముగ్గురు నలుగురు డాక్టర్లని కనుక సంప్రదించిన, రకరకాల ట్రీట్మెంట్లు తీసుకున్నా కానీ మీకు ఈ జాయింట్ పెయిన్స్ కానీ ఇటువంటి ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా కానీ మీకు ఉపశమనం లేకపోతే కనుక నన్ను సంప్రదించండి. నేను మీ Dr Kartheek Telagareddy, Healio RegenX, it's advanced orthopaedics and pain integrated center, Banjara Hills, Hyderabad. గుర్తుపెట్టుకోండి, చాలామందిని చూస్తున్నాను, షోల్డర్ పెయిన్ వస్తుంది అది ఫ్రోజన్ షోల్డర్ అని, నడుము నొప్పి వస్తే సయాటికా అని, లేదా మోకాళ్ళ నొప్పులు వస్తుంటే అది మోకాళ్ళు అరిగిపోయినాయి అని, ఇంక ఇదే చెప్తున్నారు, వాటికి ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఒక జాయింట్లో నొప్పి రావడానికి 100 రకాల కారణాలు ఉంటాయి. ప్రాబ్లం ఏంటి అనేది కరెక్ట్గా ఐడెంటిఫై చేసుకుంటేనే మనకు కరెక్ట్ సొల్యూషన్ దొరుకుతుంది. Thank you.